అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ చెప్పు నాన్న. భలే ఉంది నాన్న. అశోకుడు ఈరోజు సోమవారం కదా, పొద్దున్నే తలస్నానం చేశాడనమాట. తలస్నానం చేశాడు, గడ్డం షేవింగ్ చేసుకున్నాడు. నేనే చేశాను. అదిగో ఆ టీషర్ట్ వేసుకున్నాడంట, అది ఇష్టం అంట. ఎన్ని మొత్తం అన్నీ తీసించినాడు, ఒక్క పట్టా నచ్చడండి. నేను చెప్పాను కదా అబ్బాయికి స్నానం చేపిస్తే ఆయాసం వస్తుందని, అది కొంచెం ఆయాసంగా ఉంది, మీరేమనుకోకండి. అందరికీ శుభోదయం, అందరికీ గుడ్ మార్నింగ్ అశోకుడు తరఫున. అశోక్ కన్నయ్య చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. కుక్క బొమ్మ ఉండేది తీసుకున్నావా? టీషర్టు చాలా బాగుంది నాన్న. హీరో నా బంగారం, హీరో హీరో. బో ఆకలే. ఓకే నాన్న, నేను పోయి స్నానం చేసుకొని దీపం పెట్టేసి వచ్చి తినిపిస్తా. అందాక బొమ్మ పెట్టానా? ఓకే, బాబు బొమ్మ పెట్టేసిపోయానా? ఓకే నాన్న. కన్నయ్య సరే కన్నయ్య, పాప బోధినేది పెట్టాలా? ఓకే కన్నయ్య.
బాబు.
బాబుదే పెడతా కన్నయ్య. ఓకే బాయ్ చెప్పు అయితే, బాయ్ చెప్పు కన్నయ్య. ఈరోజు మాస్ లాగా లుంగి కట్టుకున్నాడు అనమాట, నేనే కట్టాను. చెప్పు బాయ్ చెప్పు కన్నయ్య. ఓకే ఓకే బాయ్ అందరికీ. నాకు ఒక ముద్దు పెట్టు నాన్న. సూపర్ నాన్న. నా లడ్డు కొడుక్కి ముద్దు, నా చక్రవర్తికి. అబ్బా నా లడ్డు, నా నాయన. ఓకే అండి.